బీసీలకు రాజ్యాధికారం కావాలంటే అన్ని ప్లాట్ఫాముల్లో ఎవరి ప్రయత్నం వారు చేయాలని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు అన్నారు. రాజ్యాధికార ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ నెల్లూరులోని మహాత్మా జ్యోతిరావు పూలే నుంచి టౌన్ హాల్ వరకు జరిగింది. ఈ సందర్భంగా పలువురు బీసీ నేతలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా బీసీలను ఉద్దేశించి బీదా మస్తాన్ రావు మాట్లాడారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఒక మాట చెప్పారు, సమీకరించు, బోధించు, పోరాడు. అంటే ఈ విధమైనటువంటి రథయాత్ర ద్వారానో లేకపోతే వివిధ బీసీ సంఘాల వేదికల ద్వారానో మనం అందరం కూడా జనాలందరూ కూడా కొంచెం వాళ్ళకి ఇబ్బంది అయినా కూడా వాళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి వాళ్ళకి చెప్పాల్సినటువంటి పెద్దలైనటువంటి వాళ్ళందరూ ఇందాక ముందు మాట్లాడిన వక్తలందరి మాదిరిగా వాళ్ళకందరికీ కూడా మన విషయాన్ని తెలియజేయడం, మనకు జరిగేటువంటి మన జాతులకి జరిగేటువంటి అన్యాయాన్ని వాళ్ళకి తెలియపరిచి మనం అందరం ఐక్యంగా పోరాడితేనే మన పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మన అందరం కూడా ఈరోజు పోరాటం చేయడం కోసం ఇటువంటి రథయాత్ర చేపట్టడం చాలా ఉదాహరణ. వారిని సందర్భంగా అభినందిస్తూ నేను నిన్న కూడా నూట ముప్పై తొమ్మిది కులాల బీసీ చైతన్య వేదిక దగ్గర విజయవాడలో నిన్న పార్టిసిపేట్ చేయడం జరిగింది. నేను పెద్దలు సహచర రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ యాదవ్ గారు, ఆర్ కృష్ణ యాదవ్ గారు మీ అందరికీ కూడా తెలుసు. ఆయన గత యాభై సంవత్సరాలుగా ఐదు దశాబ్దాలుగా ఆయన బీసీల కోసం ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో స్టూడెంట్ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ఆయన ఎంతో పోరాటం చేశాడు. ఈ రోజు కూడా ఆయన డెబ్బై నాలుగేళ్ళైనా కూడా ఇంకా పోరాటం చేస్తూ ఉన్నాడు, ఆరోగ్యం బాగలేకపోయినా కూడా. అందువల్లనే బీసీలకి న్యాయం చేయడానికి ఒక సీనియర్ లీడర్ కూడా కావాలని మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని తెలంగాణ వాడైనా కూడా చాలామంది తెలంగాణ వాడు తీసుకొచ్చి ఆంధ్రాలో ఇచ్చారు ఎందుకంటున్నారు, కానీ బీసీని ఒక ఐక్యవేదికగా చేయాలంటే అతను చాలా అవసరం అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు కూడా గుర్తించి వారు కూడా నేను వారు ఇంకా వివిధ కుల సంఘాలు అందరూ కూడా నాయకులు అందరం కూడా నిన్న మధ్యాహ్నం వరకు అక్కడ ఐక్యవేదిక కార్యక్రమంలో పాల్గొన్నాం. కాబట్టి ఈరోజు మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయమే, బీసీలకి తగినటువంటి ప్రాధాన్యత లేదు. లేదంటే అది మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు చూసాం మనకి ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. దయ ఉంచి ఇక్కడి నుంచి పాత్రికేయ విలేకరులు ఉంటే ఉండొచ్చు, తప్పుగా అనుకోవచ్చు. ప్రతి సంఘ నాయకులు, జిల్లా నాయకులు ఒక్కొక్కరు ఒక ఇరవై మందిని తీసుకొస్తే ఒక ఐదు వందల మంది బయట ముందు అంత పట్టనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయ ఉంచి మిమ్మల్ని అందరూ వేడుకునేది ఏంటంటే, లేకపోతే ఎలగల పోతే దానికి ఈ ఉద్యమానికి ఒక ఊపు రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా సభామూర్ఖంగా తప్పనుకోవద్దు. మీ అందరిలో వయసులో చిన్నవాడిని కావచ్చు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు ఈ బీసీలకు చైతన్యం రావాలని చెప్పి ప్రతి నియోజకవర్గంలో ఒక బీసీ భవన్ బీసీ భవన్ ప్రారంభించాలని చెప్పి కూడా గతంలోనే ఒక తీర్మానం కూడా చేసుకున్నాం. ప్రతి ఒక్కరి దగ్గర ఒక పాతిక లక్షల రూపాయలు, అంటే అన్ని ఇరవై ఆరు జిల్లాలకు ఒకసారి ఇవ్వలేకపోవచ్చు, ప్రతి ఇరవై ఆరు జిల్లాల ప్రతి దగ్గర నిదానంగా మీ మీరు ఇచ్చే ప్రయారిటీ ప్రకారం నేను మన ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేసాం. సార్, బీసీ మూవ్మెంట్ రావాలంటే బీసీ నియోజకవర్గం ప్రతి నియోజకవర్గంలో ఒక బీసీ భవన్తో గుర్తింపు వస్తుంది అని చెప్తే ఏం కావాలో ప్రతి ఎంఏ ఎంపీకి ఎమ్మెల్యే కూడా నేను లెటర్ పెడతాను, వాళ్ళకి ఇచ్చేటువంటి ఎమ్మెల్యే నిధుల్లో నుంచి కానీ ఎంపీ నిధుల్లో నుంచి కానీ కేటాయించమని చెప్తానని కూడా ఆయన స్వయాన కూడా చెప్పడం జరిగిందని కూడా ఈ సభ ముఖంగా మీ అందరూ కూడా తెలియజేసుకున్నాను. ఇప్పటికే బీసీ భవన్లో మొన్న ఇక్కడ కూడా రాజమండ్రిలో అక్కడ మన బీసీ ఎంపీ భరత్ ఉన్నాడు, భరత్ మమ్మల్ని అందరిని కూడా ఆహ్వానించాడు, పోయాం. నేను కూడా యాభై లక్షలు బీసీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జ్యోతిరావు పూలే భవన్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలందరూ కూడా ఒక ఐక్య మీద వేదిక మీదకి రావాలా, ఒకరికొకరు సహకరించుకుంటేనే మనకి ఒక గుర్తింపు వస్తుందని చెప్పి ఆయన ఆ రోజు అందరి అందరి లీడర్లు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ లీడర్లను పిలిస్తే మేము కూడా నా ఎంపీ నిధులు యాభై లక్షలు ఇచ్చాం. దాంతోపాటే ఇక్కడ నిన్న గన్నవరం ఎదురుగా ఎయిర్పోర్ట్ ఎదురుగా మన కానుమూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా నాగా వెంకటరావు యాదవ్ గారు ఉన్నాడు. ఆ రోజు అందరం కలిసిపోయాం. అందరం కలిసిపోయి జస్ట్ ఎదురుగానే ఒక రెండు మూడు ఎకరాల స్థలం మనకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తున్నది. దానికి ఆరు లక్షల రూపాయలతో ఒక బ్రహ్మాండమైనటువంటి బీసీ నిర్మించడానికి కూడా ఒక తీర్మానం చేసుకుని దాని దగ్గర కూడా నేను ఎంపీ నిధుల్లో నుంచి యాభై లక్షలు ఇస్తానని చెప్పాను. కాబట్టి ఈ విధంగా మేము కూడా అందరూ సహకరిస్తున్నాం, సమీకరిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకంటూ ఒక గుర్తింపు రావాలంటే మనం కూర్చునేదానికి ఒక స్థానం కావాలి. అప్పుడు మన బీసీ భవన్లో కూర్చొని మనం అక్కడ నుంచి పిలిపిస్తే దానికి ఉండేటువంటి ఉత్సాహం ప్రోత్సాహం వేరే ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో దాన్ని కూడా మీరు ఇక్కడ ఉండేటువంటి వేదిక మీద ఉండే పెద్దలందరూ కూడా ఒక ఆలోచన చేసి మీరు కూడా మీకు సంబంధించినటువంటి నాయకులతో కూడా మాట్లాడాలి, ఎంపీల దగ్గర మాట్లాడి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు చూస్తా ఉన్నాం బీసీలకి మన పార్లమెంట్లో అంటే బీసీలకి కాదు మహిళా రిజర్వేషన్ బిల్లు మేము డిబేట్ చేసేటప్పుడు అడిగాం. అంటే ఓటింగ్ ముందు డిబేట్ జరగదు కాబట్టి మేము ఏం చెప్పి మాకు అభ్యంతరం లేదు, ముప్పై మూడు కాకపోతే యాభై శాతం మహిళలకు ఇద్దాం, జనాభాలో యాభై శాతం, కానీ దాంట్లో బీసీ మహిళలకి దాంట్లో కోటా సబ్ కోటాగా ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేశాం. ఎందువల్లంటే ప్రధానమంత్రి గారిని కూడా అడిగాం, నేను కానీ బీసీలు ఎమ్మెల్యే ఎంపీలు అందరం పోయాం. సార్ మీరు కూడా బీసీ ప్రధానమంత్రి, కానీ మీ టైంలోనే న్యాయం జరగకపోతే బీసీలకి ఎవరి టైంలో న్యాయం జరగదని ప్రధానమంత్రి గారు కూడా ఒక వినతి పత్రం ఇచ్చాం. ఆయన ఖచ్చితంగా నా మనసులో అన్నీ ఉన్నాయి, కొన్ని ఇబ్బందుల వల్ల నేను అన్నీ కూడా ఇప్పుడు బీసీ కమిషన్ రోహిణి జస్టిస్ రోహిణి గారి యొక్క బీసీ కమిషన్ రిపోర్ట్ కూడా తయారైపోయింది ఎప్పుడో. నేను మేడం గారిని కూడా ఆ ఆఫీసులో ఢిల్లీలో కలిశాను. రిపోర్టు తయారైంది కానీ బయట పెట్టడానికి ఏంటంటే బయట పెడితే ఈ బీసీల యొక్క జనాభా శాతం యాభై ఎనిమిది శాతం, ఇది బయటపడదంటే వీళ్ళు ఎక్కడ అనవసరంగా ఏదో పుట్టలేలు పెడితే జీవనాన్ని మనం వచ్చి తినేసినట్టుగా తయారవుతారు, భయపడిపోతా ఉన్నారు భయపడిపోతున్నారు కానీ ఇప్పుడు ఎక్కడ పడినా బీసీ నామ చెప్పన. ఇప్పుడు మన కాంగ్రెస్ కూడా చెప్పింది మేనిఫెస్టోలో, మేము అధికారంలోకి వస్తే కులగణన ప్రారంభిస్తాం అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇప్పుడు బీజేపీ కూడా తప్పడం లేదు. ప్రతి రాష్ట్రంలో కూడా ఇప్పుడు చూస్తే ఉదాహరణ బీహార్లో కులగణన చేసి నితీష్ కుమార్ గారు ఆయన బీసీ ముఖ్యమంత్రి ధైర్యం చేశాడు, ఆయన తేజస్వి యాదవ్ గారు. ఈరోజు ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక బీసీ కుల గణనకి అంటే కుల జనగణనకి ఈరోజు కమిషన్ వేసి దాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడం, అధికారులు నియమించడం, ఆల్రెడీ కులగణన జరగడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి రాష్ట్రం మన ఇప్పుడు తమిళనాడు అదే ప్రారంభించారు, కర్ణాటక ప్రారంభించారు. ఈ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి దేశంలో ఉండే ప్రతి రాష్ట్రం కూడా ఈరోజు కులగణన ప్రారంభిస్తే మనకి మనకి అనుకోకుండానే గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు వరకు తెలియదు. ఇప్పుడు ఎస్సీలు ఎస్టీ సోదరులకి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారు కాబట్టి ఆ ఇద్దరు కలిపి ఇరవై రెండు ఇరవై మూడు శాతం, లేకపోతే వాళ్ళకి ఏది ఉండేది కాదు పాపం. కానీ ఈరోజు మనకి పరిస్థితి మనకి ఇంకా కూడా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మనకు కూడా యాభై ఎనిమిది శాతం ఉండి కూడా మనం హక్కులు సాధించుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాం. మన పార్లమెంట్లో నూట యాభై మంది బీసీలు ఉన్నారు. మేమందరం కూడా కృష్ణాలో మేమందరం రోజు ఇదే కార్యక్రమం కింద ఉన్నాం. నూట ఎనిమిది బీసీ పార్టీలు ఉన్నాయి. కానీ ఎవరు కూడా ఒక ఐక్యవేదిక మీదుగా ఈ విధంగా కూడా రాలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేమందరం కూడా అందరినీ కలుస్తూ ఉన్నాం. తరచూ జంతర్ మంతర్ దగ్గర మన వెంకటరావు యాదవ్ కూడా ఒక్కసారి బ్రహ్మాండంగా బీసీ బిల్లు ప్రవేశపెట్టాలి, చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ కలిగించాలనే దాని మీద కూడా ఆయన రావడం కానీ, అదేవిధంగా డాక్టర్ మారేష్ అని ఇంకో బీసీ సంఘ సోదరుడు కానీ, తెలంగాణ నుంచి ఎంతోమంది బీసీ సోదరులు అందరూ కూడా కష్టాలు కోర్చి నాలుగైదు వందల మంది పాపం ఢిల్లీకి ట్రైన్లో నానా కష్టాలు పడి ఎండలు పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు ఈరోజు వస్తూ ఉన్నారు. అంటే అందరిలో పట్టుదల ఉంది. నేను మిమ్మల్ని అందరం కోరుకునేది ఏంటంటే మనం యువతను ముందు పెడదాం. యువతలో ఉండేటువంటి స్ఫూర్తి కానీ వాళ్ళతో ఉండే పట్టుదల కానీ వాళ్ళకే కాబట్టి భవిష్యత్తు. వాళ్ళు ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా ముందుండేది వాళ్ళే. కాబట్టి మనం ఒక అడుగు వెనకుందాం, ముందు వాళ్ళని పెడదాం. అప్పుడే ఈ కార్యక్రమానికి అంతా కూడా ఒక వన్నీ వస్తుందని కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ.